అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో ఉన్న గురుకుల పాఠశాలలో మెనూ అమలు కాకపోవడంతో విద్యార్థినీలు శనివారం ఆందోళన చేపట్టారు. తమకు ప్రభుత్వం ప్రకటించిన మెనూ ప్రకారం భోజనాలు పెట్టడం లేదని, చికెన్, గుడ్డు, పూరి పెట్టడం లేదని, అల్పాహారం సక్రమంగా పెట్టడం లేదని విద్యార్థినీలు శనివారం ఆందోళన చేపట్టారు. వీరికి ఎస్ఎఫ్ఐ నేతలు మద్దతు తెలిపారు. తమ సమస్యలు పరిష్కరించే వరకు ఆందోళన విరమించబోమని భీష్మించుకు కూర్చున్నారు.
విద్యార్థులకు మెను ప్రకారంగా భోజనాలు రుచికరంగా పెట్టాలి. విద్యార్థి సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలి. విద్యార్థుల విద్యార్థుల సమస్యలను పరిష్కారం చేసే వరకు పోరాడుతాం. విద్యార్థి సమస్యలను పరిష్కారం చేసే వరకు పోరాడుతాం. విద్యార్థుల పట్ల బాధ్యత రహితంగా పనిచేయనటువంటి ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలి.
కాదమ్మా, మేడం గారు చెప్తున్నారు కదా భోజనానికి వెళ్ళమని.
అంటే రో మార్నింగ్ టిఫిన్స్ కూడా అన్ని రోజు ఒకటే చేస్తున్నారు మేడం. రోజు ఒకటే పెడతారు మేడం.
మెనూ ప్రకారంగా అయితే ఇక్కడ జరగట్లేదు మేడం. మెయిన్ థింగ్ ఏంటంటే ఈరోజు మార్నింగ్ కూడా తినట్లేదు.
అమ్మా అరే బుజ్జి బుజ్జి అమ్మ వాళ్ళు చెప్పని.
వామ్ రైస్ తెలియదు, పులిహోర తెలియదు మేడం. అక్కడ పసుపు కూడా పట్టట్లేదు మేడం. సాల్ట్ కూడా కర్రీస్ పట్టట్లేదు మేడం. మళ్ళీ అడుగుతుంటే ఇవ్వట్లేదు మేడం.
ఏంటి సాల్ట్ ఇవ్వరు
అవును మేడం, అక్కడ సాల్ట్ కూడా పట్టట్లేదు మేడం.
రోజు మీకు పులిహోర వామ్ రైస్ చేస్తున్నారు.
అదేటో కూడా తెలియదు మేడం. అక్కడ పసుపు కూడా నీట్గా పట్టట్లేదు మేడం.
కర్రీస్ కూడా బాగోట్లేదు మేడం, తినడం మానేస్తున్నారు మేడం.
చికెన్ పెడుతున్నారా మరి? చికెన్
ఇప్పుడు ఆల్రెడీ ప్రిన్సిపాల్ గారు వేరే ప్రిన్సిపాల్ గారిని వేశారమ్మా. రేపటి నుంచి ఎలాగో హాలిడేస్ హాలిడేస్ అవగానే కొత్త ప్రిన్సిపాల్ గారు ఛార్జ్ తీసుకుంటారు.
నేను అందుకనే ఆగాను మేడం. ఇది అయిపోయిన హాలిడేస్లో నేను వెళ్ళి మళ్ళీ సెక్రటరీ మేడంని కలిసి, నాకు కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి మేడం, నేను చేయలేను అని చెప్పి మళ్ళీ.
ఆల్రెడీ వేరే ప్రిన్సిపాల్కి ఇచ్చారు ఛార్జ్, ఆ ప్రిన్సిపాల్ గారు తీసుకుంటారు. అన్నీ రెక్టిఫై చేస్తాం మీకు మెనూ ప్రకారం ఇచ్చేలాగా.
మేడం అసలు మేము వచ్చిన తర్వాత అరగంట తర్వాత మేడం వచ్చారు.
అమ్మ నేను మెస్ దగ్గర ఉన్నానమ్మా, నేను ఫోన్ చేశాను.
మేడం ఒకసారి ఆగండి. లేరు అని ఇంటిమేషన్ ఉంది కాబట్టి మీకు ఫోన్ చేశారు.
నేను ఎవరు లేరు, నేను క్యాంపస్ వదిలి వెళ్ళానని ఒక్కరి చేత నిరూపించండి.
స్టూడెంట్స్ చెప్పారు మేడం.
చెప్తారు, మీరు అడిగితే
మా ప్రిన్సిపల్ మాకు
అవును మేడం.
చెప్తారండి.
కనిపించట్లేదు అక్క అని చెప్పి ఉంటే అసలు మేము ఎప్పుడు కూడా అసలు నేను ఈరోజు సెమినార్ క్లాస్ కని వచ్చాను. అయితే నార్మల్గా చూసి వద్దాము, ఎప్పుడు కూడా ఇలా టచ్ చేయలేదు కదా, నేను state committee member, so check చేసి వద్దామంటే ఏదన్నా తినడం సమస్య.
సరే అది పప్పుతున్నాను తీసే
ఇప్పుడు తింటేనే కదా బుర్రకి చదువు ఎక్కుతుంది మేడం.
అమ్మ నేను చెప్తున్నాను, నా అంత మనస్సాక్షితో ఎవరు వర్క్ చేయరు.
మేడం ప్రతి ఒక్కరు తల్లి ఎప్పుడు కూడా తిండి విషయంలో ఎప్పుడు కూడా ఎవరు కూడా మనసాక్షితోనే చెప్తారు మేడం.
ఫుడ్ పెట్టే విషయంలో ఫుడ్ పెట్టే విషయంలో
అది మీరైనా ఆవిడైనా ఎవరైనా సరే.
ఫుడ్ పెట్టే విషయంలో నేను పెట్టినట్టు ఎవరు పెట్టరు. ఎవరి చేతైనా అనిపించండి.
మేడం పిల్లలు చూడండి మేడం, ఎప్పుడు పెట్టారు మేడం?
ఏం పెట్టమంటారు?
పిల్లలు చూ పిల్లలు చూడండి, పిల్లలు చూడండి మేడం, ఎలా ఫుడ్ పెడుతున్నారు.
ప్రతిరోజు చికెన్ పెట్టమంటారా?
అమ్మాయ్యో వారం ఎన్ని రోజులు పెడుతున్నారమ్మా చికెన్ చెప్పండి?
లేదు, మెనూ ప్రకారంగా అమలు చేస్తే సరిపోద్ది.
వారంలో ఒక రోజు పెడుతున్నారా? ఏం మేడం
వారానికి ఒక రోజు ఏం కాదు,
ఒక్కరోజు మేడం చూడండి మేడం,
మరి అడగండి ఒకసారి మేడం గారు.
వారానికి మూడు సార్లు పెడుతున్నాం మేము.
పెడుతున్నారు మేడం.
ఏమ్మా మూడు రోజులు పెడుతున్నారా?
లోపల ఉన్నారు తలుపేసుకొని.
ఇవాళ హాలిడేస్ కదా కదా?